స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసి మీ డబ్బులు డబుల్ చేసుకోవాలనుకుంటున్నారా? విజయవాడలో జరిగే సుందరరామిరెడ్డి గారి లైవ్ సెమినార్ కి అటెండ్ అవ్వండి.
నమస్తే, welcome to Suman TV. ప్రస్తుతం మనతో హైకోర్టు అడ్వకేట్ మాలతీ దారుణ గారు ఉన్నారు. వీరితో ఈరోజు కొన్ని విషయాల్ని మనం డిస్కస్ చేద్దాం. హలో అండి, నమస్తే.
హలో.
ఇప్పుడు ఏంటంటే సీరియస్ మనకి ఇప్పుడు జనరల్గా చూస్తున్నాం, చాలా కేసెస్ జరుగుతూ ఉన్నాయి. ఏంటి అంటే హస్బెండ్స్ టార్చర్ అనుభవిస్తున్నారు వాళ్ళ ఫ్యామిలీ లైఫ్లో, వైఫ్ ద్వారా హెరాస్మెంట్స్, సమ్ ఇష్యూస్ జరుగుతూ ఉన్నాయి. సో చూసాం కదా మనం రీసెంట్గా అతుల్ కానీ వీళ్ళందరూ కూడా సూసైడ్ చేసుకుంటున్నారు. Rather than going for the legal help or separation అయ్యి కొంచెం వాళ్ళు అట్లీస్ట్ హెల్ప్ తీసుకొని వాళ్ళు ఉండొచ్చు, కానీ అలాంటివి కాకుండా సూసైడ్ వరకు వెళ్ళిపోతున్నారు. సో అలా కాకుండా ఇప్పుడు మ్యారిటల్ లైఫ్లో ఇలాంటివి ఏమైనా హెరాస్మెంట్స్ ఉన్నాయి అంటే హస్బెండ్స్ ఎలా అప్రోచ్ అవ్వచ్చు లీగల్గా, అంటే డైవర్స్కి కానీ లేదంటే వాళ్ళు హెరాస్మెంట్ ఫేస్ చేస్తున్నప్పుడు ఎలా హెల్ప్ తీసుకోవచ్చు అంటారు?
ఇప్పుడు మనము అతుల్ సుభాష్ కేసు తీసుకుందాం అనుకోండి. అందులో ఏంటంటే ఆమె కేసు వేసింది, మెయింటెనెన్స్ కేసు వేసింది. ఎలా అంటే నాకు మంత్లీ ఇంత ఇన్కమ్ కావాలి, నువ్వు ఇంత సంపాదిస్తున్నావు కదా నాకు ఇవ్వు.
కరెక్ట్, అవును,
అండ్ ఆమె ఏం చేసిందంటే క్లెవర్గా ఆమె ఉండేది ఒక ప్లేస్లో, ఆయన ఉండేది వేరే ప్లేస్లో. ఇక్కడ నుంచి అక్కడికి కోర్టు కేసు వస్తే ఆమె ఉన్న దగ్గర ఆమెకి ఈజీనే, కోర్టుకి వెళ్ళడం అంత ఈజీనే.
ఓకే,
ఆయన అక్కడ నుంచి ట్రావెల్ చేసి వెళ్ళాలి, ఆల్మోస్ట్ ఫోర్ అవర్స్ ఏమో లీవ్ తీసుకొని.
లీవ్స్, అవును అవును,
ఇప్పుడు ఒక జాబ్ చేసుకున్న అతనికి జాబ్ లీవ్ తీసుకొని వెళ్ళడం అంటే కావాలని ఇది చేసిన హరాస్మెంట్ అనమాట.
హెరాస్మెంట్, ఎస్,
ఆయన తీసుకోలేకపోయిండు. అక్కడ ఇంకోటి ఏంటంటే చాలా అంటే అక్కడ వేరే కూడా జరిగింది, అండర్ టేబుల్ వర్క్ చాలా జరిగింది. కాబట్టి ఆయన ఏంటి, ఆయన అలిగేషన్ ఏంటి, జడ్జి 5 లక్షలు తీసుకున్నారు అని చెప్పేసి.
ఓకే,
సో 5 లక్షలు తీసుకొని ఆ అమ్మాయి ఫేవర్లో మాట్లాడారు ఇది ఇది అని చెప్పేసి. సో న్యాయం జరగదు అనే హోప్ పోయింది ఆయనకి, పోయి అలా జరిగింది.
ఇంకా న్యాయం జరగదు అనే పక్ష.
కానీ యూజువల్గా ఎప్పుడు అలాగే ఉండదండి. ఏంటంటే ఇప్పుడు డివోర్స్ తీసుకోవాలనుకుంటే డివోర్స్ 2 రకాలు. ఒకటి ఏంటంటే మ్యూచువల్ కన్సెంట్, ఇద్దరు ఇష్టపడి నాకొద్దు నాకొద్దు అని చెప్పేసి ఇంకా పెళ్ళి ఇంకా ఉండలేము, ఇది కంప్లీట్లీ బ్రేక్ డౌన్, ఇంకా జరగదు అన్నప్పుడు ఇద్దరు కలిసి ఇద్దరు కన్సెంట్ ఇచ్చి వీళ్ళు మ్యూచువల్ కన్సెంట్ తీసేసుకోవచ్చు.
కరెక్ట్,
లేదు ఒక పార్టీకి అబ్జెక్షన్ ఉంది, నాకు డివోర్స్ వద్దు ఏమొద్దు, నేను పెళ్ళిలో ఉండాలనుకుంటున్నాను అని అంటే, ఆర్ ఎల్స్ ఇట్లనే హెరాస్మెంట్ చేసిండ్రు అంటే ఈదర్ ఎవరైనా సరే, అమ్మాయి అబ్బాయినైనా సరే అబ్బాయి అమ్మాయినా సరే హెరాస్మెంట్ చేస్తున్నారు అని అంటే ఎవరైనా వెళ్ళి either of the parties can go to court.
చేశారు,
దాన్ని కంటెస్టెడ్ డివోర్స్ అంటారు, వేసుకోవచ్చు. 13 అండర్ సెక్షన్ 13 వేసుకోవచ్చు అనమాట. అందులో ఏంటంటే కొన్ని గ్రౌండ్స్ ఉంటాయి. Cruelty main ground. ఇప్పుడు మీరు అన్న హరాస్మెంట్ ఏంటంటే క్రుయాలిటీ గ్రౌండ్ అనమాట. ఆ క్రుయాలిటీ కింద వేసుకోవచ్చు.
ఎస్ ఎస్,
ఇట్లా హరాస్ చేస్తున్నారు, మెంటల్లీ కావచ్చు, ఫిజికల్లీ కావచ్చు, ఏమైనా కావచ్చు. అండ్ ఆల్సో విమెన్కి ఏముండదంటే డీవీసీ ఉంటుంది, అంటే డొమెస్టిక్ వాయిలెన్స్ ఉంటుంది, 498A ఉంటుంది. అంటే ఒకవేళ హస్బెండ్ రిలేటివ్స్ కనుక ఒకవేళ హరాస్మెంట్ చేస్తున్నారంటే హస్బెండ్ మీద కానీ హస్బెండ్ రిలేటివ్స్ మీద కానీ కేసు వేయచ్చు.
హరాస్ చేస్తున్నారు, అవును, కరెక్ట్,
బట్ అదే ఫెసిలిటీ అబ్బాయిలకు లేదు, అది ప్రాబ్లం. అబ్బాయిలు వేసుకోవాలనుకుంటే సెక్షన్స్ పెద్దగా లేవు కదా.
సో కాకపోతే డివోర్స్ తీసుకోవచ్చు. రీసెంట్గా కొన్ని జడ్జ్మెంట్స్ ఉన్నాయి. ఎలా అంటే ఒకవేళ ఒక అమ్మాయి వచ్చి మీ అమ్మ నాన్నతో ఉండకూడదు అంటే, ఒక అమ్మాయి వచ్చి తన హస్బెండ్ దగ్గరికి వెళ్ళి నేను అత్తమామతో ఉండను అంటే మీ అమ్మ నాన్నతో నేను ఉండలేను, నువ్వు సపరేట్ వేసి వచ్చేయి, బయటకు వచ్చి అని అడిగితే that is a ground for divorce. So అది క్రియాలిటీ కిందకి వెళ్ళిపోతుంది.
ఓకే.
అంటే ఇప్పుడు మన హిందూ సిస్టమ్ ప్రకారం ఏంటంటే అత్తమామతో ఉండాలి, అది ఎన్నో ఏండ్ల నుంచి నడుస్తున్న సాంప్రదాయం, మన కష్టం అనుకోండి.
కరెక్ట్. నడుస్తుంది.
సో అమ్మాయి అబ్బాయి ఇంటికి వెళ్ళి ఉంటుంది అత్తమామల దగ్గర, అది నడుస్తూ వచ్చింది.
యాహ్! కరెక్ట్.
ఇప్పుడు సడన్గా వచ్చి నేను అత్తమామలతో ఉండను, మీ అమ్మ నాన్నతో ఉండను, మా ఆయన బయటకు వెళ్ళిపోదాము అంటే అది మెంటల్ హరాస్మెంట్. ఎందుకంటే ఆ అబ్బాయి అమ్మాయిని తన తల్లిదండ్రులను వదిలేయలేడు, ఇటు వైఫ్ను వదిలేయలేడు.
లేడు. అవును.
ఇన్ ఎ వే అది హరాస్మెంటే.
అవును. కరెక్ట్.
సో ఆ గ్రౌండ్ మీద కూడా డివోర్స్ వేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఒక ప్రాబ్లం ఉంటుందండి అబ్బాయిలకి, బయటకు వచ్చి నా వైఫ్ నన్ను హరాస్ చేస్తుంది అది చెప్పాలనుకుంటే కొంచెం ఇన్సల్ట్లా ఫీల్ అవుతారు.
చేస్తాందని చెప్పలేరు. కరెక్ట్.
చెప్పిన వాళ్ళు కూడా తీసుకోవడం కొంచెం కష్టమవుతుంది. అరే ఏంట్రా నువ్వు నీ వైఫ్ని కంట్రోల్ పెట్టుకోలేవా, F2 మూవీలో కూడా ఉంటుంది కదా ఈ జోక్ మీద ఒక జోక్ వేసిన నాకు తెలుసు నా వైఫ్ని ఎట్లా కంట్రోల్ పెట్టుకోవాలి.
అవును. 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 ఎట్లా? కరెక్ట్.
సో ఎన్నో జోక్స్ ఉన్నాయి కాబట్టి అది నడుస్తూ ఉంటుంది. అంటే జనరల్ మన సొసైటీ నార్మ్స్ అవన్నీ ప్రకారం ఏంటంటే మగవాళ్ళు వచ్చి బయట బయట చెప్పుకోవడం కష్టం.
అబ్బాయి అయ్యుండి ఏంట్రా నువ్వు చెప్పలేరు.
సరే వాడు ఏదో పోని బయటకు వచ్చి డేర్ చేసి బయటకు వచ్చి కోర్టు కేసు వేస్తే ఆ కోర్టు కేసులో కూడా ఏమవుతుంది, అమ్మాయి రివర్స్లో మెయింటెనెన్స్ కేసు వేస్తుంది.
హ్మ్.
నాకు నువ్వేమైనా చేసుకో, గొడవ పెట్టుకో, ఏమైనా పెట్టుకో, డివోర్స్ వేసుకో, కానీ అందాక నాకు వచ్చే డబ్బులు నా నెలకు వచ్చే నా మెయింటెనెన్స్ మాత్రం వేయండి అని చెప్పేసి అమ్మాయి కేసు వేసేసుకుంటుంది.
అవును. హ్మ్. హ్మ్.
ఎటు తిరిగి అబ్బాయి ఇవ్వాల్సిందే కదా డబ్బులు.
ఇవ్వాల్సి
సో ఓకే, ఆ మెయింటెనెన్స్ అంటే ఏంటంటే ఒకసారి పెళ్లి చేసుకున్నారు కాబట్టి హస్బెండ్ డ్యూటీ వైఫ్ని పోషించాలనేది. ఒకవేళ పిల్లలు, మన పిల్లల గురించి కూడా మాట్లాడుకోవాలి, not just wife కదా.
యాహ్! యాహ్!
సో ఒకవేళ పిల్లలు కూడా ఉన్నారనుకోండి, వైఫ్కి పిల్లలకి వాళ్ళకి పోషించాల్సిన బాధ్యత హస్బెండ్ది కాబట్టి ఓకే, ఆ మెయింటెనెన్స్ పార్ట్ పక్క పెడితే, హరాస్మెంట్ రియల్గా హరాస్మెంట్ అనేది ఉంటే వెళ్ళి కోర్టులో కేసు వేసుకోండి, నాకు డివోర్స్ కావాలని డేర్ చేయండి, బయటకు వచ్చి డేర్ చేయండి, ఎవిడెన్స్ ప్రాపర్ గ్యాదర్ చేసుకోండి.
హస్బెండ్స్‌కుంటారు.
ఇప్పుడు డివోర్స్ ఏ కేసు అయినా, ఇప్పుడు హరాస్మెంట్ కేసు నడవాలంటే ప్రాపర్ ఎవిడెన్స్ కూడా ఉండాలి. హరాస్ చేస్తున్న ఊరికే చెప్తే సరిపోదు కదా.
చెప్తే కుదరదు. యెస్.
సో దానికి కావాల్సిన ప్రాపర్ ఎవిడెన్స్ గ్యాదర్ చేసుకొని వెళ్ళి కోర్టులో కేసు వేయండి. చాలా కేసెస్ ఉన్నాయండి, అబ్బాయిలు వచ్చి డివోర్స్ వేస్తే డివోర్స్ అయినాయి ఎన్నో కేసెస్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. ఏ గ్రౌండ్స్ మీద వేస్తున్నారనేది మొత్తం ప్రూఫ్స్ వాళ్ళు తీసుకొనొస్తే
తీసుకొని వస్తే సార్ మ్యాక్సిమం ఏముంటుంది, క్రియాలిటీనే ఉంటుంది. ఇంకొన్ని ఏముంటాయంటే చాలా కూడా ఉంటాయి, ఇప్పుడు మతం మార్చుకోవడము అలాంటి కొన్ని వేరే గ్రౌండ్స్ ఉంటాయి.
చూసుకోవట్లేదు. యాహ్! ఓకే.
But 90% అయితే క్రియాలిటీనే ఉంటుంది కదా.
okay. హ్మ్.
సో దానికి కావాల్సిన ఎవిడెన్స్ అనేది గ్యాదర్ చేసుకొని వెళ్ళి కోర్టులో కేసు వేసి డివోర్స్ తీసుకోవచ్చు. ఎంతో ఎంతో మంది అలా తీసుకొని ఉన్నారు.
కరెక్ట్.
కాకపోతే ఏంటంటే ఆ కోర్టు మెట్ట ఎక్కడం చాలా ఆ స్టెప్ అనేది మేజర్ స్టెప్ అనమాట.
ఆ స్టెప్ తీసుకోవడమే
అది తీసుకోవడానికి చాలామంది వెనకడుగేస్తారు.
వెనకడుగుతుంటారు.
అండ్ పిల్లలు ఒక మేజర్ ఫ్యాక్టర్ ఉంటుంది.
ఎస్,
ఎందుకంటే పిల్లల గురించి ఆలోచిస్తాము, అవి చేస్తాము, ఇద్దరూ ఆలోచిస్తారు, అదొకటి రీజన్ ఉండొచ్చు. కానీ మీ హెరాస్మెంట్ బియాండ్ మీ టాలరెన్స్ ఉంది, మీరు భరించలేని పరిస్థితిలో ఉన్నారు.
రీజన్ ఉంటుంది.
I mean mentally, physically తాగడం ఎన్నో ఉంటాయి కదా ఆడవాళ్ళకైతే.
అవును అవును అవును.
అమ్మాయిలైతే ఇప్పుడు ఇట్లా తెలియకుండా లోపల లోపలనే టార్చర్ పెడుతూ ఉంటారు.
కరెక్ట్.
సో ఆ రీజన్స్ వల్ల ఏదో ఏదో ఎవరి ప్రతి ఇండివిజువల్కి ఒక్కొక్క రీజన్ ఉంటుందండి.
ఎస్ ఎస్
అంటే ప్రతి మనిషి ఒకటే ప్రాబ్లం ఉండాలని లేదు. ఒక్కొక్కరి ఇంట్లో ఒక్కొక్క కొత్త సమస్య.
కరెక్ట్. అవును.
ఆ సమస్య భరించేంత వరకు ఉంటే ఓకే, కానీ భరించలేనంత మీరు అన్నట్టు సూసైడ్ వరకు లీడ్ చేసేదైతే మాత్రం నేనేమంటా అంటే divorce is better than suicide.
Correct.
అంతే కదా. ఒక లైఫ్ అండి, ఆ లైఫ్ బతకడం బెటర్ కదా.
అవును అవును. ఎస్, బెటర్. అదే,
సూసైడ్ చేసుకొని చనిపోతే ఏమొస్తుంది? ఏం రాదు.
that's what.
దానికంటే డివోర్స్ తీసుకొని హ్యాపీ బతకండి, అది బెటర్ కదా.
హ్యాపీగా ఉండడం better. That's true.
Yeah! So నాకు అనిపించింది ఏంటంటే ఇప్పుడు అతుల్ సుభాష్ కేసులో కూడా ఆయనకి అన్ని విధాలుగా black అయిపోయాడు.
Block
ఎట్లా అంటే తనకు అర్థమైపోయింది ఏంటంటే అక్కడ జడ్జి కూడా, అంటే అలిగేషన్ ఎంతవరకు నిజమో అబద్ధమో మనకు తెలీదు, కానీ ఆయన అలిగేషన్ ఏంటంటే లంచం తీసుకొని ఉన్నారు జడ్జిలు, సో ఆమెకి సపోర్ట్ చేస్తున్నారు. అండ్ ఆల్సో ఆమె మనీ ఇవ్వడము, అబ్యూజ్ చేయడము ఇష్టం, వాళ్ళ అమ్మ అంతా తను తీసుకోలేకపోయాడు.
చేయడం.
సో మెంటల్లీ చాలా వీక్ అయిపోయి ఇంకా నాకు ఇంకా న్యాయం జరగదు అని చెప్పేసి చనిపోయాడు.
కరెక్ట్ కరెక్ట్ అనే కేసులో చనిపోయారు. Yes.
ఒక ఒక అంటే భరించలేని గ్రీఫ్ అనమాట ఆయనకి. సో బట్ అందరికీ అంతగానం ఉండదని అనుకుంటున్నాను.
Yeah,
ఒకవేళ ఉంది అంటే మాత్రం ముందుకొచ్చి డివోర్స్ తీసుకోవడం బెటర్.
divorce file. Yeah yeah
అయిన వరకు సర్దుకోండి. చిన్న చిన్న, ఇప్పుడు నేను ఇది కూడా చెప్తున్నా, వైఫ్ అండ్ హస్బెండ్ అంటే ప్రాబ్లమ్స్ ఉంటాయి, గొడవలు అనేది కామన్, మ్యారిటల్ డిస్ప్యూట్స్ అనేది ప్రతి ఇంట్లో మనం చూడలేదా అండి, మన అమ్మ నాన్న, మనకు పక్క ఇంటి ఆంటీ వాళ్ళకు అది కామన్.
correct. అవును. యా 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 చిన్న చిన్నవి ప్రతి ఒక్కరింట్లో ఉంటాయి.
చిన్న చిన్న ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటాయి.
కరెక్ట్.
కానీ చిన్న గొడవలకి డివోర్స్ అంటే కష్టం.
కష్టం. కరెక్ట్.
చిన్న చిన్న ఇప్పుడు కొన్ని కొన్ని కేసెస్ వస్తాయి, చిన్న చిన్నవి ఉంటాయి,
బట్ వాళ్ళకి మేజర్ అనిపిస్తాయేమో.
మేజర్ అనిపిస్తుంది. మొన్న ఒక రీసెంట్గా ఒక కేసులో నేను వన్ ఆఫ్ the party స్నానం చేయరు, 1 year అయినా స్నానం చేయరు అనే రీజన్తో కూడా డివోర్స్ ఫైల్ చేసింది ఉందన్నమాట. సో ఓకే, వాళ్ళకేం కష్టమైందో మనకి తెలియదు, కానీ నేనేం సజెస్ట్ చేస్తున్నానంటే చిన్న చిన్న ప్రాబ్లమ్స్కి వెళ్ళకండి, మ్యాక్సిమం అయినంత వరకు అడ్జస్ట్ కండి, అర్థం చేసుకోండి, కూర్చోండి, మాట్లాడుకోండి.
ఓకే. Major issues.
దీనికి కూడా రూల్స్ ఉంటాయండి. అంటే లైక్ ఎట్లా అంటే ఒక వైఫ్ అండ్ హస్బెండ్ కలిసి ఉండాలి అంటే వాళ్ళ మధ్యలో కంపాటబిలిటీ, హ్యాపీనెస్ ఉండాలి అంటే చాలా రూల్స్ ఉన్నాయి. అంటే మనం గూగుల్ చేస్తే how to be compatible అని అండర్స్టాండింగ్ అని అంటే 2:2:2 ratio అని, లేకపోతే 7:7 అంటే ఏంటంటే ఎవ్రీ 2 వీక్స్కి బయటకు వెళ్ళడం, ఎవ్రీ 2 మంత్స్కి ఒకసారి అవుట్ ఆఫ్ స్టేషన్ వెళ్ళడం, లైక్ you know one నైట్కి అట్లా, అండ్ ఎవ్రీ 2 ఇయర్స్కి అలా ట్రిప్ వేయడం.
ఓకే. Trip వేయడం.
అలా ఏంటంటే మధ్యలో కొంచెం వాళ్ళ రీక్రియేషన్ చేస్తే ఆ మైండ్ అనేది రీఫ్రెష్ అయ్యి గొడవలు తగ్గచ్చు.
చేసు.
అండ్ ఇప్పుడున్న ఫాస్ట్ కల్చర్, Jobs అవన్నీ దృష్టిలో పెట్టుకొని టైం ఉండట్లేదు కాబట్టి tight, yes, daily, correct.
Yeah! Correct. ఒకరికొకరికి టైం ఉండట్లేదు. మా మేబీ వైఫ్స్ కిడ్స్‌తో busy ఉంటారు. ఈయనేమో జాబ్‌తో బిజీ ఉంటారు.
At least daily ఒక వన్ అవర్ అంటే ఏమో కష్టమేమో, అయితే సో 10 మినిట్స్ ఒక హాఫ్ అన్ అవర్ కూర్చుని ఈరోజు ఏమైంది డిన్నర్ టైంలో వైఫ్తోని పిల్లలతోని ఈరోజు డే అంతా ఏం జరిగింది, ఏం చేసి వచ్చారు ఎట్లా అని చెప్పేసి మాట్లాడుకుంటే కొంచెం ఆ బాండింగ్ అనేది పెరుగుతుంది.
correct. అట్‌లీస్ట్ డిన్నర్ టైమ్‌లో. హ్మ్. కరెక్ట్. పెరుగుతుంది.
అంతేగాని ఎవరికి వాళ్ళు ఫోన్లు పట్టుకొని నీది నువ్వు నాది నేను ఉంటా అంటే చాలా మటుకు ఫ్యామిలీలో ఉన్నప్పుడు ఈ దూరాలు పెరిగేది ఫోన్ కూడా ఒక రీజన్, టీవీ ఒక రీజన్, ఈ చాలా రీజన్స్ ఉన్నాయి.
దూరాలు పెరిగిపోతున్నాయి.
సో ఫోన్ అవాయిడ్ చేయడము, ఫోన్ ఏముందండి బయటకు వెళ్ళినప్పుడు ఎట్లా ఫోన్ పట్టుకుని ఉంటాం కదా, ఇంట్లో ఉన్నప్పుడు కనీసం మన ఫ్యామిలీ మెంబర్స్తో ఉన్నప్పుడు ఫోన్ పట్టుకోకుండా కొంచెం ఏం జరిగింది ఏమవుతుంది లైఫ్లో అని తెలుసుకుంటే మేబీ వేరే ఉంటుందేమో, ఆ కంపాటబిలిటీ అండర్స్టాండింగ్ అనేది పెరుగుతుంది అనుకుంటున్నాను నేను.
ఆ! We can
అంటే చాలా ఉన్నాయి, but this I can say ఇది ఒక వన్ ఆఫ్ the reason అట్లా అని చెప్పేసి.
correct. Yeah! Yeah! Reasons.
So Wife and husband మధ్యలో అండర్స్టాండింగ్ ఉంటే బాగుంటుంది.
Yeah! Yeah!
అర్థం చేసుకోవాలండి. ఇప్పుడు తను ఒక ఒక ఫ్యామిలీ నుంచి వచ్చిన అమ్మాయే, తిను కూడా మమ్మీ డాడీతో పెరిగిన అబ్బాయి.
అవును. కరెక్ట్.
సో ఒకరికొకరు నీ పేరెంట్స్కి నేను రెస్పెక్ట్ చేస్తా, నా పేరెంట్స్కి నువ్వు రెస్పెక్ట్ చేస్తా అనేది ఉండాలి లిమిటెడ్ వరకు.
హ్మ్.
ఓకే, వాళ్ళ పేరెంట్స్ ఇద్దరు హరాస్ చేస్తున్నారంటే మళ్ళీ things are different again, అప్పుడు వేరు.
Difference. Yeah! Yeah! Correct.
But అయినంత వరకు అడ్జస్ట్ చేసుకోవడం మంచిది అని అనుకుంటున్నాను.
Otherwise they can proofs అన్నీ మనం తీసుకుని వెళ్ళొచ్చు అన్నమాట.
ప్రూవ్స్ ఎవిడెన్స్ గ్యాదర్ చేసుకొని ఒకవేళ మీకు మీ పీక్ స్టేజ్ వచ్చింది ఇంకా మీరు భరించలేరు, ఆ రిలేషన్లు ఉండలేరు.
అంత పీక్ స్టేజ్ వచ్చింది అనుకుంటే
హరాస్మెంట్ అంటే రకరకాలు ఉంటాయి, ఆడవాళ్ళకు ఒక రకంగా ఉంటుంది, అబ్బాయిలకు ఒక రకంగా ఉంటుంది.
అబ్బాయిలు
మీరు ఇంకా భరించలేని హరాస్మెంట్ ఉంది అని అంటే వెళ్ళి డివోర్స్ తీసుకోండి, కానీ సూసైడ్స్ మాత్రం చేసుకోకండి.
చేసుకో. That's true.
నా అది ఎందుకంటే లైఫ్ ఉంటుంది కదా, మన చిన్న లైఫ్ హ్యాపీగా ఉండడం better.
Better. Yeah! That's true. Thank you so much.
Thank you.